మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం చింతపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు దరఖాస్తుల స్వీకరణ ఈ నెల మూడవ తేదీన ప్రారంభమై ఇరవై వరకు కొనసాగుతుందని రైతులు వారి యొక్క సమస్యలను దరఖాస్తు రూపంలో పేరు మార్పిడైన పట్టా వేరే ఉన్న సమస్యలను వారు దరఖాస్తు రూపంలో సమర్పించారు. త్వరలో వాటిని పరిష్కరించే దిశగా పై అధికారులు ఆదేశానుసారం పరిష్కరిస్తామని సిరోల్ తహసీల్దారు పున్నం చందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ మహబూబ్ షాషా, గిరిదవార్లు, జూనియర్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
భూభారతి చట్టం తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఉన్న ధరణి చట్టంలో ఉన్న కొన్ని లోపాలు, అంటే కొంత వెసులుబాట్లు అన్ని సవరణలు చేసి భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టారు. అందులో భాగంగా మన జిల్లాలో అన్ని మండలాల్లో, అంటే మొదట మొదటి విడతగా పైలట్ మండలాలు రెండు మండలాలు చేశారు. తర్వాత మన మొత్తం మిగతా జిల్లాలు, మిగతా మండల్స్ కూడా అన్ని మండలాల్లో కూడా మూడో తారీఖు నుంచి, ఈ నెల మూడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఈ ప్రోగ్రాము ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న భూ సమస్యలపై గ్రామవారీగా గ్రామ రెవెన్యూ సదస్సులను ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీలలో నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా సిరోలు మండలంలో పంతొమ్మిది గ్రామ పంచాయతీలలో ఏడు గ్రామ పంచాయతీలలో ఇవాటి వరకు కంప్లీట్ చేశాము. ఇందులో ముఖ్యంగా భూ సమస్యలు, సాదా బైనామాలు, అంటే గతంలో రెండు వేల ఇరవై సాదా బైనామాలు అప్పుడు చివరి తేదీ ఉండేది, అప్పుడు కొన్ని సబ్మిట్ చేశారు. తర్వాత కూడా అప్పుడు మిగిలిపోయినాయి, అంటే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర అవతరణ దినోత్సవం కంటే ముందు కొనుగోలు చేసిన సాదా బైనామాల వాళ్ళు, తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, అంటే పోయిన సంవత్సరం వరకు కూడా కొంతమంది తెలియక రైతులు సాదా బైనామాల అప్లికేషన్లు, అంటే వాళ్ళ కొనుగోలు కాగితాలు సబ్మిట్ చేస్తున్నారు. వాటిని కూడా మేము ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా అర్జీలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా వాటిని కూడా గవర్నమెంట్ దృష్టికి మేము కలెక్టర్ గారి ద్వారా తీసుకుపోతే ఇంకా సూచనలు మాకు రావాల్సినవి ఉన్నాయి. అందులో భాగంగా ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి నోటీస్ ఇచ్చి క్షేత్రస్థాయిలో పక్క రైతులకు ఎవరైతే అమ్మారో అమ్మకందారు కూడా నోటీస్ ఇచ్చి వాళ్లకు వాంగ్మూలం సేకరించి మోకా మీద ఉన్న రైతులకు, అంటే గతంలో వాళ్ళు సర్వే చేసుకోకుండా కూడా కొన్ని కొనుగోలు చేశారు, వాటిని కూడా సర్వే అవసరం పడితే సర్వే కూడా చేపించి టైం టైం దానికి నోటీసులు ఇచ్చి టైం తీసుకుంటామండి. దానికి కూడా ఎలా ఏ విధంగా పరిష్కరించాలనో అన్నీ కూడా ఇచ్చిన అప్లికేషన్లు ప్రతి ఒక్కరు కూడా విచారణ చేసి అర్హులకు పాస్బుక్లు మంజూరుకి మేము ఆన్లైన్లో గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చింది. మీ సేవలో పోతే వెయ్యి రూపాయలు అప్లికేషన్ ఫాము, కానీ ఉచితంగా గవర్నమెంట్ ఇప్పుడు ఆన్లైన్ మాకు లాగిన్ ఇస్తుంది. దాని ప్రకారంగా అర్హులైన వాళ్లకు పాస్బుక్లు జారీ చేసే వాళ్లకు మేము లాగిన్లో ఉచితంగా ఆన్లైన్ ఎంట్రీ చేసి అర్హులకు పాస్బుక్ జారీకి రిపోర్ట్లను ఆర్డీఓ గారికి, తర్వాత కొన్ని పై లెవెల్లో అడిషనల్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి దశల వారీగా ఒక్కొక్క అప్లికేషన్ ఒక్కొక్క కేటగిరీ వైజ్గా ఉంటాయి. డిఎస్ పెండింగ్ ఉంటుంది. ఐదు లక్షల రూపాయల లోపు ఉన్న భూములకు ఆర్డీఓ గారు దాన్ని ఆమోద అధికారి, ఆ విధంగా అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఇట్లా కేటగిరీ వైజ్గా ఒక్కొక్క మాడ్యూల్కు ఒక్కొక్క అధికారిని గవర్నమెంట్ భూభారతి చట్టంలో అధికారాలు వికేంద్రీకరణ చేసింది. వాటన్నిటిని మేము ఫైళ్ళని తయారు చేసి అర్హులైన వాళ్లకు ఆమోదం కోసం జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తామండి. ఆర్టీఓ గారి లెవెల్లో కొన్ని అవుతాయి, అడిషనల్ కలెక్టర్ గారి లెవెల్లో కొన్ని అవుతాయి. ఈ విధంగా మేము రెండు నెలల సమయం ఇచ్చారు. ఇంకా కొంత పొడిగించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే భూ సమస్యలు ఒకటి రెండు నెలల్లో కొన్ని సాధ్యపడవు. వాటికి కూడా గవర్నమెంట్ మనకి ఇంకా ఆదేశాలు రావాల్సి ఉన్నాయి. అయినా కూడా ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఇరవై తారీఖు వరకు కంప్లీట్ అయిపోతుంది. అయిపోగానే ఈ లోపల కొన్ని కూడా మేము కొన్ని చేయదగ్గ కొన్ని అంటే గతంలో పాస్బుక్ వచ్చింది, పేరు సవరణ ఉన్నది, అటువంటి వాటిని మేము త్వరగానే ఒక వారం రోజుల్లోనే వాటిని కూడా ఫైళ్ళు తయారు చేసి పంపిస్తామండి. ఇంకా మోకా విచారణ చేయాల్సిన నోటీసులు ఇచ్చి ఇవన్నీ ప్రాసెస్ అవుతాయి. పది రోజులు పదిహేను రోజులు గ్రామ పంచాయతీలో పబ్లిక్ చేయాలి. అదేవిధంగా అప్లికెంట్కి ఇవ్వాలి, కొనుగోలుదారుకి ఇవ్వాలి. ఇవన్నీ ప్రాసెస్ ఒక నెల రోజులు పడతాయండి. అంటే మాకు ఉన్న సిబ్బందితో మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ఇవన్నీ షెడ్యూల్ వారీగా గ్రామస్తులకు తెలియపరిచి అవన్నీ మోకా విచారణ చేసి చేసేందుకు చర్యలు తీసుకుంటామండి. Thank you.